లాస్ట్ సహవాస్, ఆఖరి సహవాస్ అనే విశేషాలు మనం తెలుసుకుంటున్నామండి. దీని అనంతరం బాబా యొక్క ఉపదేశాలు అంటే డిస్కోర్సెస్ ఇచ్చారు సోమవారం నుంచి. అందులో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అయినవి మనం తెలుసుకుందాం. త్వరలో ఈ పుస్తకం కూడా ముగుస్తుంది, బుక్ రీడింగ్. ఆ ఈ రోజు అంటే నిన్నటి రోజు ఏం తెలుసుకున్నామో ఒక్కసారి తెలుసుకుని ఈ రోజు విషయంలోకి వద్దాం. ప్రభువు భౌతికంగా చాలా సహవాసాలు ఇచ్చారు. ఆయన భౌతిక నిర్యాణానంతరం జరిగిన సహవాస విశేషాలు మనం తెలుసుకుంటున్నాం. బాబా బాడీ డ్రాప్ చేసేస్తారు, మెహ్రా జాతి నుండి మెహరాబాద్ తీసుకొస్తారు. తర్వాత ఈ సమాధి అంతా రెడీ అయ్యాక ఆయన స్ట్రక్చర్ తీసుకొచ్చి ఆ స్ట్రక్చర్ మీద బాబాని తీసుకొచ్చి అక్కడ పెడతారు. అంటే బాబా తల కనిపించాలని ఆ రెండు ఇటుకలు పెట్టి దాని మీద తలగడా పెట్టి ఎత్తు చేస్తారు. అప్పుడు ఎరిచి గుర్తుకొస్తుంది బాబా అన్న విషయం. బాబా ఏమంటారంటే, ఆ నా తల కొద్దిగా పైకెత్తి పెట్టండి, నా ప్రేమికులు నన్ను చూడడానికి వీలవుతుంది అనే బా బాబా అన్న మాటల అర్థం ఇప్పుడు మాకు తెలిసింది అంటారు మండలి వాళ్ళు. అక్కడి వరకు నిన్నటి రోజు మనం తెలుసుకున్నామండి. ఈ రోజు విషయంలోకి వద్దాం. బాబా దేహం చాలించిన వెంటనే ప్రపంచవ్యాప్తంగా ఈ వార్తను ఏ విధంగా తెలియజేయాలో చర్చించుకున్నారు మండలి. ఆఖరికి ఈ నిర్ణయానికి వచ్చారు. అదేంటంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ముప్పై ఒకటో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి మెహరాబాదులో అవతార్ మెహర్ బాబా తన ప్రేమికుల హృదయాలలో శాశ్వతంగా ఉండడానికై తన భౌతిక కాయం విడనాడారు. ఆయన ఇదివరలోనే కట్టించుకున్న మెహరాబాద్ ఆరంగ్రామ్ నందలి ఆయన సమాధిలో ఆయన శరీరం ఫిబ్రవరి ఒకటో తేదీ ఉదయం పది గంటలకు నిక్షిప్తం కాబడుతుంది అని ఒక సర్క్యులర్ తయారు చేసి అందరికీ పంపించారు. బాబా జీవిత సహచరుడి సెక్రటరీ అయిన ఆదికే ఇరానీ దేశ విదేశాలలోనున్న అన్ని బాబా సెంటర్లకు ఈ విషయం కేబుల్స్ ద్వారా, టెలిగ్రాముల ద్వారా ఆ మధ్యాహ్నం పంపించారు. ఆ రోజు సాయంత్రమే ఈ వార్త ఆల్ ఇండియా రేడియో ప్రసారం చేసింది. మరునాటి ఉదయం కూడా అనేక సార్లు ఈ వార్త తెలుపుతూ బాబా జీవిత చరిత్ర సంగ్రహంగా తెలిపింది. మర్నాడు ఈ వార్త మర్నాడు ఈ వార్త బీబీసీ ప్రసారం చేసింది. విదేశాలలో ఉన్న వార్తాపత్రికల్లో ప్రచురింపబడింది ఈ వార్త. ఈ వార్త వినగానే చాలా మంది బాబా ప్రేమికులు అది నమ్మలేకపోయారు. బహుశా ఈ వార్త వినగానే అంటే ఈ వార్త ప్రచురించిన పత్రికలు గాని చెప్పిన వారు గాని పొరబడి ఉండవచ్చునని తలిచారు. అహ్మద్ నగర్లో ఉన్న చిన్న టెలిగ్రాఫ్ ఆఫీసు ఈ వార్త నిజమా కాదా అని వచ్చే తంతులతో నిండిపోయింది. కానీ దగ్గర ప్రాంతాల్లో ఉన్నవారు ఈ వార్త వినగానే ఎక్కడి పనులు అక్కడ వదిలి మెహ్రాబాదు ప్రయాణమయ్యారు.
ఆఫీసులో సెలవుల చీటీలు ఇవ్వకుండా బట్టలు గాని, డబ్బు గాని, ఆహారం గాని ఏమీ తెచ్చుకోకుండా ఎలా ఉన్నవారు అలా హుటాహుటిన ప్రయాణమై వచ్చారు. ఎటువంటి త్యాగమైనా ఈ యాత్రకు సరితూగవు అని సూచిస్తూ అన్ని అడ్డంకులు దాటి వచ్చారు ప్రేమికులు. సూర్యోదయ సమయానికి కొందరు సైకిళ్ల మీద, ఎడ్ల బండ మీద, కొందరు గుర్రపు బగ్గీల మీద, కొందరు కాలినడకన తండోపతండాలుగా వచ్చి మెహరాబాదు చేరారు. మెహరాబాదుకు ఆరు మైళ్ళ దూరంలో ఉన్న అహ్మద్ నగర్ నుండి ప్రత్యేక బస్సులు నడిపినారు. శనివారం ఉదయం పది గంటలు చేరుకోవడానికి వీలులేని దూరంలో ఉన్న ప్రేమికులు తాము వచ్చే వరకు బాబా దేహం నిక్షిప్తం చేయకుండా ఆపమని టెలిగ్రాములు ఇచ్చారు. శరీరం లేపనం చేయలేదు కనుక శరీరం లేపనం చేయబడలేదు కనుక ఇరవై గంటల్లోపున దానిని నిక్షిప్తం చేయవలసి ఉంటుందని వైద్యులు నిర్ణయించారు. ఆఖరి రోజు ఉదయం బాబా తమతో ఏడు రోజుల తర్వాత నేను నూటికి నూరు పాళ్ళు స్వేచ్ఛగా ఉంటాను అని చెప్పిన మాటలు మెహ్రా మణి గుర్తుకు తెచ్చుకుని బహుశా ఆయన శరీరాన్ని ఏడు రోజుల వరకు నిక్షిప్తం చేయకుండా ఉంచమని దాని భావమని తలపోశారు. అందువల్ల ఆయన శరీరం అంతవరకు కప్పకుండా ఉంచమన్నారు. ఈ నిర్ణయం ప్రకారం బాబా శరీరాన్ని ఏటవాలుగా పరుండబెట్టి దండలు వేశారు. వేసిన పూలను తరచూ మారుస్తూ వచ్చారు. ఆయన శరీరం చుట్టూ పెద్ద పెద్ద ఐసు ముక్కలు ఉంచి వాటిని తరచూ మారుస్తూ వచ్చారు. అనునిత్యం కావలి కాస్తూ దూర ప్రాంతాల నుండి వచ్చే ప్రజల తుది దర్శనార్థం సమాధి తెరిచి ఉంచారు. ఫిబ్రవరి ఒకటో తేదీ శనివారం ఉదయం నుండి ప్రజలు తండోపతండాలుగా రాసాగారు. సద్గురు సమక్షంలో గడపడం పుణ్యమని భావించే హిందూ దేశీయులలో ఆయన శరీరం చాలించినప్పుడు తప్పకుండా వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవాలనే నమ్మకం ఉండడం చేత లక్షలాది ప్రజలు రాసాగారు. అక్కడ ఉన్న ప్రదేశమంతా జనంతో నిండిపోయింది. దిగువ మెహరాబాదులో అప్పుడప్పుడు బాబా దర్శనమిచ్చే హాలు, దాని ముందున్న వరండా అంతా ప్రజలతో నిండిపోయింది. దిగువ మెహరాబాదుకు ఎగువ మెహరాబాదుకు మధ్యగా వెళుతున్న రైలు పట్టాల వద్ద ప్రజలు దిగడానికి వీళ్లుగా రైళ్లు ఆపేవారు. ఆగకుండా వెళ్లే రైళ్ల డ్రైవర్లు గౌరవ సూచకంగా కూత పెట్టేవారు. మండలి వారు వారి సహాయదారులు వచ్చిన వారికి తమకు చేతనైనంత సహాయం చేయడానికి తాపత్రయపడ్డారు. సమాధి ఎదురుగా తాత్కాలిక పందిళ్లు వేశారు.
అహ్మద్నగర్ వెళ్తే గాని ఆహారం దొరకనందున చాలామంది మంచినీళ్లు తాగి ఉన్నారు. కానీ మర్నాటికి అంటే ఆదివారం నాడు చెగను అహ్మద్నగర్ నుండి అన్నం కూరలు వండించి మెహరాబాద్ తెప్పించారు. తర్వాత అక్కడ ఒక క్యాంటీన్ పెట్టారు. మెహరాబాద్లో కరెంటు లేదు. అందువలన ఆంధ్ర ప్రేమికులు ఒక జనరేటర్ ఏర్పరిచి నలభై ట్యూబ్లైట్లు వెలిగేటట్లు చేశారు. సూర్యాస్తమయం కాగానే సమాధి, సమాధి పరిసర ప్రాంతాలు ఈ వెలుగుతో నిండిపోయింది. కొన్ని మైళ్ళ దూరం వరకు ఈ కాంతి వలన మెహరాబాదు కొండ బాగా కనబడసాగింది. అది చూసి రైళ్లలోనూ బస్సుల్లోనూ వెళ్లే ప్రయాణికులు లేచి నిల్చుని నమస్కరించేవారు. రైళ్లు కోతలు పెట్టేవి. సమాధికి సమీపంలో ఒక వేదిక మీద తెల్లవార్లు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రేమికులు భజనలు చేశారు. బాబా ఆంధ్ర ప్రాంతాలు పర్యటించి వచ్చిన తర్వాత నేను విశ్రాంతి తీసుకుంటుంటే నా ప్రేమికులు నా కిటికీ బయట భజన కీర్తనలు పాడారు అన్న మాటలను గుర్తుకు తెచ్చుకున్నారు. అక్కడికి వచ్చిన వారిది ఒకటే ధ్యేయం, అందరిది కూడా ఒకటే ధ్యేయం. ఆఖరిసారిగా తమ ప్రియతముని దర్శించి వందనాలు అర్పించాలని ఆశించారు. పూలు, పూలదండలు పట్టుకుని వచ్చారు. అవి అన్నీ గుమ్మం వద్దనున్న వాళ్ళు అందుకునేవారు. ఎడతెగకుండా జనం వరుసగా వచ్చి బాబాకు పూలు అర్పించి మ్రొక్కి వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఆ దిగువనున్న ఐదు మెట్లు దిగి ఆఖరిసారిగా బాబా పాదాలు తాకి నమస్కరించారు. లోపలికి వెళ్ళిన వారు బయటకు రావడానికి ఇష్టపడేవారు కాదు. మిగతా ప్రేమికులకు కూడా అవకాశం ఇవ్వవలసిందని వారికి నచ్చచెప్పి బయటకు పంపేవారు. కొంతమంది అక్కడున్న పూరేకులను భద్రంగా తమతో పాటు కానుకగా తీసుకెళ్లారు. కొంతమంది అక్కడకు రాలేకపోయిన తమ కుటుంబ సభ్యుల కొరకు అవి తీసుకెళ్లారు. సమాధి లోపల ఎల్లవేళలా ఇద్దరు వాలంటీర్లు ఉండేవారు. ఒకరు దోమలు ఈగలు వాలకుండా విసనకర్రతో విసురుతూ ఉండేవారు. రెండోవారు గుమ్మం వద్ద పూలు అందుకుని దుమ్ము ధూళి లేకుండా నేలను తడి బట్టతో తుడుస్తూ ఉండేవారు. పూర్తిగా వారు రోజు పూర్తిగా వారు రోజుల పాటు సమాధి తెరిచి ఉంచబడింది. సారీ పూర్తిగా వారం రోజుల పాటు సమాధి తెరిచి ఉంచబడింది. మధ్యలో కొద్దిసేపు తప్ప రోజుకి మూడు సార్లు సమాధి తలుపులు మూసి ఎరిచి తదితరులు బాబా చుట్టూ ఉన్న ఐసు గడ్డలు మార్చేవారు. ప్రతి పని మేము చేస్తామంటే మేము చేస్తాం అని తమకు ప్రియతముని ఎడల గల ప్రేమను వ్యక్తం చేయడానికి ఎంతో మంది కన్నీరు కారుస్తూ ముందుకు వచ్చారు. ప్రతిరోజు ప్రార్థనతో మొదలయ్యేది. అటుపిమ్మట డాక్టర్ గోహెరు ఆ రోజుకి శరీరం నిక్షిప్తం చేస్తారో లేదో తెలియజేసేవారు.
ఫిబ్రవరి ఏడో తేదీ అంటే ఎనిమిదో రోజు నాడు సహవాసం ముగుస్తుందని, బాబా శరీరం మధ్యాహ్నం కల్లా నిక్షిప్తం చేస్తారని అందరూ తెలుసుకున్నారు. వార్తాపత్రికలు కూడా అదే ఆఖరి రోజు అని ప్రచురించడం వల్ల జనం ఇంకా గుంపులు గుంపులుగా రాసాగారు. ఆ రోజు పూర్ణిమ. మెహరాబాదులోని వారంతా తెల్లవారుజామున మూడు గంటల కల్లా లేచారు. నాలుగున్నర గంటల కల్లా అయ్యేటప్పటికీ అందరూ సమాధి ఎదుట హాజరయ్యారు. జొరాస్ట్రియన్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి ఏడో తేదీ బాబా పుట్టినరోజు, అంటే మన లెక్క ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఐదు అయినట్లు ఆయన జన్మ కాలమైన ఐదు గంటలకు అందరూ ఏకకంఠంతో అవతార్ మెహర్ బాబాకి జై అని మూడు సార్లు అనాలని నిర్ణయించబడింది. ఉదయం ఏడు గంటల నుండి ఇద్దరు పరిచారకులు ఆ తప్ప మరెవ్వరినీ లోనికి వెళ్ళనీలేదు. ఎంతో మంది తమ ప్రీతమునికి తుది సేవ చెయ్యవలసిందిగా కోరగా ఒక్కొక్కరికి రెండేసి నిమిషాలు టైం ఇచ్చారు. ఆ ఉదయం రాత్రి తెల్లవార్లు అక్కడే ఉన్న ప్రేమికులే గాక మరికొంతమంది కూడా వచ్చి చేరారు. అందరూ కూడా బాబా చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ నిశ్శబ్దంగా నిలబడిపోయారు. బాబా అన్నారు, నిజమైనవన్నీ మౌనంగానే ఇచ్చిపుచ్చుకోబడతాయి. ఎంతో మంది వెదికేవాడిని బహు కొద్ది మందికి మాత్రమే లభ్యమయ్యేవాడిని నేను. ఇంకా ఎంత ఎంతటి బుద్ధి కుశలతోనైనా నన్ను కనుగొనలేరు. ఎటువంటి తపస్సులతోనూ నన్ను పొందలేరు. కేవలం నన్ను ప్రేమిస్తూ నాలో ఉన్న తనను ప్రేమించగలిగిన వాడే నన్ను కనుగొనగలడు అన్నారు మెహర్ బాబా. నేను దేహం చాలించిన తర్వాత నేను నన్ను ప్రేమించే వారందరిలోనూ ఉంటాను. నాకు మరణం అన్నది లేదు. నన్ను ప్రేమించండి, నాకు విధేయులై ఉండండి, అప్పుడే మీరు నన్ను కనుగొనగలరు అన్న బాబా మాటలను గుర్తు తెచ్చుకున్నారు ప్రేమికులు. ఈ వార్త వినని వెంటనే ఈ వార్త వినిన వెంటనే కొంతమంది పాశ్చాత్యులు కూడా ఎక్కడివి అక్కడ విడిచి వచ్చారు. వారు బాబా సూక్తులు మరికొన్ని గుర్తు చేసుకున్నారు. అవేంటంటే, భగవంతుడు ఎక్కడో ఆకాశంలో ఉండడు, హిమాలయ పర్వత గుహల్లోనూ ఉండడు. భగవంతుడు ప్రతి ఒక్కరి హృదయాలలోనూ ఉన్నాడు. మీ హృదయం కనుక పరిశుభ్రంగా ఉంటే భగవంతుడు అక్కడ వెలిగిపోతాడు అన్న బాబా సందేశాన్ని, మరియు మానవుడు ఆకాశంలో సుదూర తీరాలకు ఎగిరి వెళ్ళినా అతడు మారడు. అతనెక్కడికి వెళ్ళినా అతను మాత్రం మారడు. ఎప్పుడైతే మనిషి ఆంతరంగికంగా పయనిస్తాడో అప్పుడే అతనిలో మార్పు సంభవిస్తుంది. ఈ పయనమే ముఖ్యమైనది. అంతులేని సంపదైన ఆ భగవంతుడు నీలోనే ఉన్నాడు, నీకు భిన్నంగా వేరే ఎక్కడా ఉండడు భగవంతుడు అన్న బాబా సందేశాలను గుర్తు చేసుకున్నారు పాశ్చాత్యులు.
పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి అవతార్ మెహర్ బాబా కీ జై అనే నినాదం మూడు సార్లు మిన్నుముట్టింది. సమాధి తలుపులు మూతపడినాయి. జనమంతా నిశ్శబ్దంగా బయట నిలబడగా మెహరా మిగతా స్త్రీ మండలి వారు తుదిసారిగా సమాధిలోనికి వెళ్లారు. వారు బయటకు రాగానే పురుష మండలి వారు లోనికి వెళ్లి వారి ప్రీతమ మెహరు ప్రభు శవపేటికపై చెక్క ఉంచారు. దానిపైన అంతా పూలు జల్లారు. దానిపై మట్టి వేశారు. తుదకి అది అంతా మట్టితో నింపేశారు. సాయంత్రం ఐదు గంటలకు పని పూర్తయింది. ఆ స్థలమంతా శుభ్రపరిచారు. చాలామంది ప్రేమికులు అప్పటికే వెళ్ళిపోయారు. సూర్యుడు అస్తమిస్తుండగా మిగతా వారంతా నెమ్మదిగా వెళ్ళిపోయారు. వారి వారితో బాబా దుఃఖమునే గాక మరొకటి కూడా తీసుకుని వెళ్లారు. వార్త విన్న వెంటనే బయలుదేరి వచ్చిన హెచ్పి బరుజా ఈ విధంగా అన్నారు. ఒకసారి గనక ప్రియతమునితో ఆంతరంగిక సంబంధం కలిగి ఉన్నట్లయితే ఆ దివ్య గొర్రెల కాపరి తన గొర్రెలను ప్రేమతో కప్పుతాడు. ఆయన ఎక్కడ ఉన్నా సరే, వారు ఎక్కడున్నా దానికి సమయం సందర్భం అవసరం లేదు అన్నారు భరోచా. బాబాతో పాటు ఎన్నో సంవత్సరాలు గడిపిన స్త్రీ పురుష మండలి వారికి ఈ వియోగం చాలా బాధాకరంగా ఉంది. ఒక్కొక్కసారి జీవితమే అంతమైనట్లు భావించేవారు వారు. కొద్ది కాలానికే ఇద్దరు మరణించారు. వాళ్ళెవరంటే నెల రోజుల లోపల కాకా భార్య, కొద్ది నెలలకు డాక్టర్ డాన్ కెన్ను మరణించారు. అందరూ కూడా మణి అన్న మాటలు ఒప్పుకుంటారు. మణి అన్నారు, ఎవరు కోరినది వారికి లభ్యమవడం అంటే వారికి అన్నీ ఉన్నట్లే. మాకు బాబాతో పాటు ఉండడమే సర్వస్వం, మాకు అది లభ్యమైంది అంటారు సోదరి మణిజ. బాబాతో సంబంధం కలిగిన ప్రపంచంలోనున్న ప్రతి ఒక్కరూ కృతజ్ఞతతో ఆ విషయాలు జ్ఞప్తికి తెచ్చుకున్నారు. దూరాల నుండి వచ్చిన వారు తమ ప్రీతముని తుది సహవాసులో పాల్గొనగలిగాం అనే తృప్తితో వెళ్లారు. ప్రయాణం చెయ్యలేకపోయిన వారు బాబా ప్రేమ వాక్కులు అంటే బాబా అన్నారు, నేను అందరి హృదయాల్లో ఉంటాను, కానీ అక్కడ నిద్రపోతూ ఉంటాను. అది నా పురాతన అలవాటు. నన్ను మేలుకొల్పాలి అంటే బాబా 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 అంటూ నన్ను ఎంతోసేపు కేక వేస్తూ ఉండండి. అప్పుడు మీ హృదయాలలో నిద్రపోతున్న నాకు సుఖం ఎక్కడిది? నిద్రమాట అటుంచి కునుకు కూడా తీయడానికి వీలుండదు, గుర్తు చేసుకోండి అన్న బాబా మాటలను గుర్తు చేసుకుని ఉపశమనం పొందారు బాబాని దర్శించలేని ప్రేమికులు. అవతార్ మెహర్ బాబా కీ జై. ఇలా ఆఖరి సహవాసం విశేషాలు ఈ అధ్యాయంలో ముగిసిందండి. రెండో భాగంలో ఏంటంటే ఆయన ఉపదేశాలు ఇచ్చారు. అది కూడా చదువుకుందికి మనం ప్రయత్నం చేద్దాం సోమవారం నుంచి. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. లక్ష్మి గారు.
జై బాబా అండి. తర్వాత అవును, పావు గంట టైం ఉంది కదా, స్టార్ట్ చేస్తారా రెండు తర్వాతది?
అది అంటే ఈ సబ్జెక్ట్ నుంచి డైవర్ట్ అవుతాం కదా, అందుకని అది అన్ని సందేశాలు అంటే బాబా డిస్కోర్సెస్ ని కొంచెం కొంచెం మనకి పరిచయం చేశాడు ఆయన. అది సోమవారం ఫ్రెష్ గా మొదలెట్టుకుందాం.
ఓకే
అందరికీ రెండేసి నిమిషాలు నామం ఇచ్చేయండి. ఎలాగో ఆఖరి సహవాసం చదువుకున్నాం కదా, వీలైతే భుజావే హారతి పాడడానికి ఎవరైనా ట్రై చేయండి.
ఓకే
జై బాబా.
ఓకే అండి, జై బాబా. ముందుగా రాధాకృష్ణ గారు, తర్వాత జ్యోతి గారు, రజనీ గారు, వైదేహి గారు, అందరూ కూడా తలా రెండు రెండు నిమిషాలు నామం చెప్పేసేయండి. ఎనిమిది మంది ఉన్నాము, అందరికీ టైం సరిపోతుంది. తర్వాత వైదేహి గారు హారతికి రెడీగా ఉంటారు. జై బాబా అండి. ముందు రాధాకృష్ణ గారు మొదలు పెట్టారు.
అవతార్ అవతార్ మెహర్ బాబా కీ జై. ఓ మెహరు.